పోవాలన్నా కానీ బండ్లు కూడా ఇబ్బంది అవుతుంది కొంచెం. టూ వీలర్ అయినా పోతలేదు. రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా కొంచెం మా రోడ్డు మంచి చేయగలరని మా మనవి. కిష్టంపేట గ్రామ ప్రజలు.
చందుర్తి మండలం కిష్టంపేట, బండపల్లి రెండు గ్రామాల అనుసంధాన కట్ట అయినటువంటి బండపల్లి కట్ట పైన చిన్న చినుకుపడ్డ ఇరు గ్రామాల మధ్య రాకపోకలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. చిన్నపాటి చినుకులకైనా రైతులు మరియు ఇక్కడ నుండి కోనరావుపేట్, బౌసాపేట్ వెళ్ళే సభ్యులు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ యొక్క కట్టను, ఈ రెండు గ్రామాల మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ఇబ్బందులను తొలగించగలరని గ్రామ ప్రజల తరపున, రైతుల పక్షాన మేము అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు విన్నవించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామం ద్వారా, ఈ యొక్క దారి ద్వారా సనుగుల, రుద్రంగి సొసైటీలకు కూడా ఏది బండపల్లి గ్రామ ప్రజలు వెళ్ళవలసి ఉంటుంది. రైతులకు ఎరువులు కానీ, తదితర బ్యాంకు పనులకు కూడా రుద్రంగి గ్రామంతో అనుసంధానం ఉంది కాబట్టి ఈ యొక్క దీనిపైన ప్రభుత్వ అధికారులు మరియు ప్రజాప్రతినిధులు దృష్టి సారించి మా యొక్క విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాం.